For any advertisements contact us 9885272720.
గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఒకప్పుడు ప్రాచీన కాలంలో మానవతా విలువలు ఎక్కువ ఉండేవి. అవి కాస్త అప్పుడు కమర్షియల్ వాల్యూగా మారిపోయినాయి. ఒకప్పుడు ఎవరైనా మనిషి వస్తే తిన్నావా లేదా అని చెప్పి పలకరించి వాళ్ళకున్నది ఏదో పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనిషి కనపడితే వాడి ఆర్థిక పరిస్థితి ఏంటి, వాడి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటే మనం దగ్గర చేద్దామా లేదంటే లేదా అనే రకంగా మనుషుల యొక్క ఆలోచనలు అప్పటికి ఇప్పటికి మార్పు రావటం గల కారణాలు ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. మనము దీనిపైన మాట్లాడితే టన్నులు టన్నులుగా విజ్ఞానము విషయాలు ఉన్నాయి. ఒకటి రెండు సమాధానాలు కాదు. ఈ ప్రశ్న సమాధానం అనే పరంపర అనేది ఒక ఈ విపత్తే విపులమయ్యే స్థాయిలో మనము సంభాషించవచ్చు దీనిపైన. కానీ పూర్వకాలంలోనూ డబ్బులకు విలువ ఉంది, ఇప్పుడు డబ్బులకు విలువ ఉంది. కానీ అప్పుడు విలువలతో కూడుకున్నటువంటి విధానాలు అధికంగా ఉన్నాయి. ఇప్పుడు విలువలే లేనటువంటి విలువలు అగ్రతాంబూలంలో ఉన్నాయి. అంటే ఎవరికైనా ఆకలి వేస్తే తన కడుపు పట్టినంతగా తినగలుగుతాడు, నాకు వద్దు అంటాడు. అదే వ్యక్తికి డబ్బులు ఎంత ఇచ్చినా నాకు తీసుకుంటానే ఉంటాడు. అది కడుపులో తినడు కాబట్టి. కడుపుకు డబ్బు తినాలనుకుంటే చాలు చాలు అంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనకు పురంధరదాసు పేరు విన్నారు మీరు. ఆయన ఒక మహాభక్తుడు. కర్ణాటక ప్రాంతంలో ఆయనకు విశేషమైన ప్రాచుర్యం ఉందనుకుంటాను. రామదాసు, పురంధరదాసు, అన్నమయ్య, త్యాగరాజు లాంటి గొప్ప మహానుభావుల్లో సరసన ఆయన కూడా ఒకరు. ఆయన ఉన్నటువంటి కాలంలో ఒక వడ్డీ వ్యాపారస్తుడు, దైవభక్తి పూర్తిగా లేనటువంటి వ్యక్తి. ఆయనకు అప్పుడు ఒక బిరుదు ఉండేది, నవకోటి నారాయణుడు. 9 కోట్ల రూపాయలు అప్పట్లో ఉండేది ఆయనకు. 9 కోట్ల రూపాయలకు అధిపతి కాబట్టి నవకోటి నారాయణుడు అనే పేరు ఆయనకు ఉన్నది. ఆయన యొక్క భార్య మహాభక్తురాలు, దైవభక్తురాలు. ఆమె దాన ధర్మాలు విశేషంగా చేస్తుంది. ఆయన ప్రతి ఒక్కటి ప్రతి పూట కొలత పెట్టి, ఇంత బియ్యము, ఇంత పప్పు, ఇంత నూనె అని కొలత పెట్టి అన్ని ఇచ్చి ఆ వాటన్నింటిని పెట్టెలో బిగించి మళ్ళీ ఎత్తి దాన ధర్మాలు చేసేస్తుంది భార్యని చెక్ చేసుకుని మళ్ళీ అతను వడ్డీ వ్యాపారానికి వెళ్ళేవాడు. ఆమె భర్తను తూచా తప్పకుండా ఆమె అగౌరవపరచకుండా భర్త అడుగుజాడలో ఆమె నడుస్తూ అంతట్లో కూడా ఆమె ఏదైనా దాన ధర్మం చేసేటువంటి ఒక మహాసాధ్వి. కానీ ఆయన కూడా కనువిప్పు కలిగింది. ఆయన 9 కోట్లు దానం చేసేసాడు భార్య వల్ల. అటువంటి పరిస్థితి ఎలా వచ్చింది అంటే, ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు ఆమె ఇంటికి దానం అడిగేదానికి వెళ్తాడు. నా కుమారుడికి ఒడుగు చేయిస్తున్నానమ్మా, ఏదైనా దానం ఉంటే ఇవ్వండి అని. ఆ భగవంతుడే ఆ మారు వేషంలో వెళ్తాడు. ఆమె ఈ భర్త చూస్తే అన్నీ పెట్టెలో బిగించి పెట్టేసి వెళ్ళిపోయాడు, తన దగ్గర ఏమీ లేదు, ఏమి ఇవ్వకుండా పంపిస్తే అడుగుతున్నాడు, లేదు అని చెప్పడానికి మనసు లేదు. ఆమె సతమతం అవుతూ ఉంటుంది, ఏమి ఇవ్వాలో అర్థం కాకుండా. తిండి పెడదామంటే కరెక్ట్గా భర్తకు ఈమెకు కరెక్ట్గా వండేట్టుగా పెట్టున్నాడు. నాకు తిండి అతను అడగలేదు, ఏదైనా ధన సహాయం చేయమని వచ్చాడు. ఆమె సతమతమయ్యే చూసి ఆ బ్రాహ్మణుడు, అమ్మా నీ ముక్కు పుడకుంది కదమ్మా, అదన్నా ఇవ్వమ్మా అంటాడు. ఆమె సంతోషపడిపోతుంది. ఎంత బాగా గుర్తు చేసావయ్యా, చక్కగా తీసుకో అని చెప్పి ఆ ముక్కు పుడక ఇచ్చేసి దీనికి ఏమొస్తే అది చేసుకో అని సంతోషపెట్టి సంతోషంగా ఇచ్చేస్తుంది. ఆ బ్రాహ్మణుడు ఆ ముక్కు పుడక తీసుకెళ్ళి పురంధరదాస్ దగ్గరికే వెళ్తాడు తాకట్టు పెట్టడానికి. పురంధరదాస్ చూస్తాడు, ఇది నా భార్యది, ఎక్కడ దేనికి ఇదంటే నాకు మహాసాధ్వి ఇచ్చిందండి, నా బిడ్డకు ఒడుగు చేసుకోండి. సరే డబ్బులు ఇంట్లో ఉన్నాయి నేను తెస్తానని చెప్పి దాన్ని పెట్టెలో పెట్టి బీగమేసి పరుగు పరుగున ఇంటికి వెళ్తాడు. ఎప్పుడు ఇతను వెళ్ళగానే వెళ్ళి ఇంటికి వెళ్తాడో భార్యకు అర్థమైపోతుంది, ఈ పేద బ్రాహ్మణుడు ఇతని దగ్గరికి వెళ్ళిపోయాడు, ముక్కు పుడక తాకట్టుకి ఇతని దగ్గరికి ఇచ్చాడు. ఇతను వచ్చి నేరుగా ముక్కు పుడకనే చూస్తాడు, ఆమెను చూడ్డు. అతను చూసే విధానాన్ని బట్టి కనుక్కున్నాడు, ముక్కు పుడక ఏమైంది అంటాడు. అయ్యో ఉందండి, పూజ రూమ్లో పెట్టినానండి. పూజ రూమ్లో పెట్టావా, పోతే బాగుంటాడు. పూజ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి తెచ్చేసింది ముక్కు పుడక? ఈమెకు అర్థమైపోయింది, పూజ రూమ్లో ఉందని చెప్పేసింది. దానం ఇచ్చానని చెప్పుంటే తిడతాడో ఏం చేస్తాడో తెలియదు. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకోగలుగుతుంది? ఇక భర్తకు ఇవ్వలేక తను ఏం చేయలేక తన గాజులు పగలగొట్టి నూరి ఒక గ్లాసు నీళ్ళలో పోసి ఇలా తాగడానికి ఎత్తుకుంటుంది. భగవంతుడు ఒక ముక్కు పుల్ల నీళ్ళలో వేస్తాడు. ఆమెకు అర్థం కాదు. ఆ ముక్కు పుల్ల తీసుకుని భర్తకి ఇస్తుంది. చూస్తే అదే ముక్కు పుల్ల. పరిగెత్తుకుని షాప్కి వెళ్తాడు, అక్కడ పెట్టలో చూస్తే అదే ముక్కు పుల్ల. అతనికి జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు మారిన మార్పు 9 కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసేస్తాడు. దైవ సేవల్లో పురంధరదాసుగా మారిపోతాడు. నారాయణుడు ఆయన పేరు, నవకోటి నారాయణ బిరుదిస్తారు జనాలు. కాబట్టి అటువంటి గొప్ప వాళ్ళందరూ సైతం ఆ కాలంలోనే డబ్బు విలువ తెలిసి, మరి డబ్బుకు దాసోహం కాకూడదని తెలిసి దాన ధర్మాల వైపు వచ్చి చరిత్రలో స్థాయిలో నిలిచిపోయారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?
అవునండి.
1,00,000 కోట్లకు స్కామ్లు, 2 లక్షల కోట్ల స్కామ్లు వస్తున్నాయి కదా. వాళ్ళకు 24 అవర్సే వాళ్ళకున్న జ్ఞానం పుట్టే కదా. మరి పరోపకారం ఎందుకు చేయలేము లేదు? స్వార్థం పెరిగిపోయింది, అడుగడుగున స్వార్థం. దీన్ని పెంచి పోషించుకుంటున్నారు. స్వార్థాన్ని సంపాదించి ఆ స్వార్థంతో కూడిన డబ్బును పోగేస్తున్నారు. కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే కూడా మనకు మనిషి స్వార్థపరుడైపోయేసి తనను తాను పతనం చేసుకున్న స్థాయికి మానవ జాతే వల్లనే మానవ జాతికి ముప్పు అనే విధంగా తయారవుతా ఉంది. దీనికి ఎవరికి వాళ్ళే కారణమవుతారు. ఈ ప్రపంచంలో ఉన్న ఆయుధాలు, ప్రతి దేశం దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు ఎక్కడివక్కడ పేలిపోతే ఎవరు ఎవరిపైన వేయాల్సిన లేదు, మూడో ప్రపంచ యుద్ధం అవసరం లేదు. 500 సార్లు ఈ భూమిని పేల్చడానికి కావాల్సిన ఆయుధాలు తయారైపోయాయి. 500 500 టైమ్స్.
మరి ఇది ప్రపంచ క్షేమం కూడా తయారు చేశారా?
కాదు.
మరి దేనికోసం తయారు చేశారు? ఇన్ని ఆయుధాలు ఎందుకు చేశారు? 500 సార్లు భూమిని పేల్చడం చేస్తే మన సనాతనంలో, మన భారతదేశంలో మహానుభావులు ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తున్నారు. ఈ అణ్వాయుధాల మధ్యలో వాళ్ళ యొక్క తపశ్శక్తిని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సుభిక్షంగా ఉండాలి మానవాళని వాళ్ళు సర్వేజన సుఖున భవంతునేటువంటి మాటలతో ఎన్నో చేస్తున్నారు మహానుభావులు. ప్రతి దేశంలో గొప్ప వాళ్ళు పుట్టున్నారు మనుషుల రూపంలో. వాళ్ళు ప్రపంచ శాంతి కోసం పాటుపడుతుంటారు. వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉండరు. స్వార్థపరుడికి జేజేలు జెండాలు. మరి దీన్ని మనం ఇంతకుమించి గట్టిగా ఏం మాట్లాడగలం? అందుకే చెప్పింది కొన్ని టన్నుల సమాచారం ఉంది. ఎందుకు మారిపోయిందంటే ప్రతి ఒక్కరికి తెలుసు, దాన్ని యాక్సెప్ట్ చేయరు, బయటికి తీసుకురారు, మాట్లాడరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముద్దుక్తులు కావాలి, ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకొచ్చి దీన్ని తీసుకురావాలి. మరి జాతి, మత, కుల, వర్గ, మరి ఇందులో రాజకీయాలు, ఇన్ని భేదాలు, ఇన్ని కేటగిరీలు తయారు చేసుకుంటున్నారు.